అండి, ఈరోజు నేను కూర గుమ్మడికాయ కూర చేస్తున్నాను. ఆ కూర కోసమని చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. అది కూడా మా అమ్మగారు పగలగొడుతున్నారు. ఇది అందరూ పగలగొట్టకూడదంట. అదిగోండి, కాయకి 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. తీసుకుని గుమ్మడికాయలో గింజలన్నీ తీసేయాలి. లోపల గింజలన్నీ తీసేసి మొత్తం గింజలన్నీ బయటకు తీసేయాలి. తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసాను. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, సరిపడా బెల్లం తీసుకోవాలి. అంటే నేను కొంచెం స్వీట్ తక్కువ వేస్తున్నాను, ఒక 100 గ్రాములకి తక్కువ ఉంటుంది. ఒక టీ గ్లాసులో సగం వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ ఎక్కువ పట్టదు గుమ్మడికాయ కూరకి. గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టి గుమ్మడికాయ ముక్కలు పెట్టాను. మూత పెట్టేయాలి. ఒక నిమిషం పెద్ద మంట ఉంచి అప్పుడు చిన్న మంటలో పెట్టేయాలి. అదిగో సన్నగా ఉడకాలి. ఉడికిపోవచ్చింది. నాకు 10 నిమిషాలు టైం పట్టింది ఉడకడానికి. ఇదిగోండి, పోపు కోసం ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 6-7 వెల్లుల్లి రేకలు, ఒక స్పూనున్నర శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, 2 కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. ఉడికిపోయిందండి. ఉప్పు చూద్దాము. కొంచెం ఉప్పు తగ్గింది, ఒక పావు స్పూన్ వేసాను. స్వీట్ అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవచ్చు. గిన్నె పెట్టాను గ్యాస్ మీద. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు వేగిపోయింది. మనం ఉడికించుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసేస్తున్నాను. గుమ్మడికాయ కొంతమందికి పడదంటారు, కానీ గుమ్మడికాయ పడితే చాలా ఆరోగ్యం, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. చాలామంది ఇష్టపడతారు గుమ్మడికాయ అంటే. తాలింపు వేసేసాను. చిన్న మంట మీద 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అయిపోయిందండి, గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా గిన్నెలోకి సర్వ్ చేసుకోవచ్చు. అదిగోండి వేడి వేడి గుమ్మడికాయ కూర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.